జయ గురుదత్త. నాలుగవ అధ్యాయ మహిమ, వృక్షాలకే మోక్షం. ఇక పద్మపురాణంలోని bhagavadgita చతుర్థాధ్యాయ మహిమ వర్ణన కథను తెలుసుకుందాం. ఆ పురాణంలో ఈ కథను శ్రీహరి లక్ష్మీదేవికి చెప్పినట్లోనూ, ఆ విషయం తెలుసుకున్న శివుడు పార్వతీదేవికి వివరించినట్లోనూ ఉంది. సంగ్రహంగా ఆ కథ ఇలా ఉంది. పూర్వం కాశీ మహాక్షేత్రంలో భరతుడు అనే జ్ఞానయోగ సాధకుడు ఉండేవాడు. అతడు రోజూ జ్ఞానానుసంధానం చేసుకుంటూ శ్రీ కాశీ విశ్వేశ్వరుడి సన్నిధానంలో కూర్చుని bhagavadgita లోని చతుర్థాధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం సాధన చేయగా చేయగా అతడికి శీతోష్ణాది ద్వంద్వాలను సహించే శక్తి వచ్చింది. ఆ దశలో అతడికి తీర్థయాత్రలు చేసి మరికొందరు మహాత్ములను దర్శించాలి అనే సంకల్పం కలిగింది. వెను వెంటనే అతను ప్రయాణమై గంగా తీర్థాలలో ఉన్న క్షేత్రాలను దర్శించుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఆ ప్రయాణంలో ఒకరోజు సాయంత్రం అయ్యేసరికి అతడు ఒక కీకారణ్యంలో మకాం చేయవలసి వచ్చింది. ఉన్నంతలో ఒక భద్రమైన ప్రదేశాన్ని చూసుకుని అక్కడ కూర్చుని తన సాయంకాల అనుష్ఠానాలు పూర్తి చేసుకుని తన అలవాటు ప్రకారం bhagavadgita చతుర్థాయ చతుర్ చతుర్థాధ్యాయ పారాయణ కూడా చేశాడు. ఈ ప్రదేశంలో అతడికి అటూ ఇటూ రెండు రేగు చెట్లు కనిపించాయి. ఆ ప్రదేశం కూడా చదునుగా ఉంది. అందువల్ల అతడు ఆ రాత్రికి అక్కడే పడుకుని నిద్రపోయాడు. అప్పుడు అతడి తలకు ఒక రేగు చెట్టు, కాళ్లకు ఒక రేగు చెట్టు తగులుతూ ఉన్నాయి. అలా వాటిని అనుకోకుండా స్పర్శ చేస్తూనే bhagavadgita చతుర్థాధ్యాయాన్ని మననం చేసుకుంటూ ఆ రాత్రికి నిద్రపోయి మర్నాడు పొద్దున్నే లేచి మళ్ళీ నిత్యానుష్ఠానాలు చేసుకుని మళ్ళీ bhagavadgita చతుర్థాధ్యాయ పారాయణ చేసి తన తోవను తాను వెళ్ళిపోయాడు. అదేం చిత్రమో కానీ ఆ రోజు నుంచి ఆ రెండు రేగు చెట్లు ఎండిపోవడం మొదలుపెట్టాయి. ఐదు రోజుల్లో ఆ చెట్లు పూర్తిగా ఎండిపోయి చచ్చిపోయాయి. ఆ చెట్లలో ఉన్న జీవులు పైజన్మలో ఒక గ్రామంలో బ్రాహ్మణ బాలికలై జన్మించారు. ఆ పిల్లలకు పుట్టుకతోనే పూర్వజన్మ స్మరణ వచ్చింది. అందువల్ల ఎవరూ ఉపదేశించకుండానే ఆ ఆడపిల్లలు ఇద్దరికీ bhagavadgita చతుర్థాధ్యాయం నోటికి వచ్చేసింది. వారు ఆటలాడుకుంటూ ఆ శ్లోకాలనే పాటలుగా పాడుకుంటూ ఉండేవారు. వాళ్ళకి ఏడు సంవత్సరాలు వచ్చిన రోజుల్లో ఒక రోజున ఊరికి కొంచెం చివరగా ఆటలాడుకుంటూ ఉండగా దూరాన ఒక మహర్షి వంటి వ్యక్తి ఆ ఊరి వైపే నడిచి వస్తూ ఉండటం కనిపించింది. ఆయన్ని చూడంగానే పిల్లలిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని అవునంటే అవుననుకుని పరుగు పరుగున ఎదురు వెళ్ళి ఆ మహర్షి పాదాల మీద పడి సాష్టాంగ వందనాలు చేశారు. ఆ మహర్షి ఈ పసిపిల్లల భక్తికి ఆశ్చర్యపడుతూ, అమ్మాయిలు, మీరు ఎవరి పిల్లలు, నాకెందుకు ఇలా వందనాలు చేస్తున్నారు అని అడిగారు. అప్పుడు ఆ పిల్లలిద్దరూ ఆయనకి మరోసారి నమస్కరించి, మహాత్మా, మేము మిమ్మల్ని పూర్వం ఒక అరణ్యంలో దర్శించాం. మేము అప్పటికి శాపవశాన రేగు చెట్లుగా ఉండేవాళ్ళం. ఆ రోజు మీరు పారాయణ చేస్తున్న bhagavadgita చతుర్థాధ్యాయాన్ని విన్నాం. మీ స్పర్శ భాగ్యాన్ని కూడా పొందాం. అందువల్లే మా శాపాలు తీరిపోయి మానవ జన్మ ఎత్తాం. మీరు ఉపదేశించిన ఆ చతుర్థాధ్యాయ శ్లోకాలను ఇప్పటికీ మర్చిపోలేదు. వాటిని రోజు మేం పారాయణ చేస్తూనే ఉన్నాం. ఈరోజు అనుకోకుండా మీ దర్శనం లభించింది. మీరు బాగా వృద్ధులై ఉన్నా కూడా మిమ్మల్ని గుర్తుపట్టగలిగాం. అందుకే వందనాలు చేస్తున్నాం అని వినయంగా విన్నవించారు. అప్పుడు ఆ భారత మహర్షి ఆ పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుని ముద్దు చేస్తూ, అమ్మాయిలు, మీరు చెప్పే మాటలు విచిత్రంగా ఉన్నాయి. మీ కథ పూర్తిగా నాకు అర్థమయ్యేటట్లు చెప్పండి అన్నారు. అప్పుడు ఆ బాలికలిద్దరూ తమ ముద్దు ముద్దు పలుకులతో ఒక వింత కథ చెప్పారు. తాతగారు, ఇక్కడికి కొంత దూరంలో గోదావరి నదీ తీరంలో చిన్నపాప అనే పుణ్యక్షేత్రం ఒకటి ఉండేది. అక్కడ సత్యతపుడు అనే ఒక మహర్షి చాలా తీవ్రమైన తపస్సు చేస్తూ ఉండేవారు. ఆయన వేసవి కాలంలో పంచాగ్నుల మధ్యలో నిలబడి తపస్సు చేసేవారు. వానాకాలంలో జోరున వాన కురుస్తుంటే వానలోనే నిలబడి తపస్సు చేసేవారు. చలికాలంలో గోదావరిలో దిగి కంఠంలోతు నీళ్ళలో నిలబడి తపస్సు చేసేవారు. ఇలా తీవ్రమైన తపస్సులు చేస్తూ ఉండడం వల్ల వరాలు ఇవ్వడం కోసం బ్రహ్మదేవుడు దిగి వచ్చాడు. పరబ్రహ్మ జ్ఞాననిష్టలో ఉన్న సత సత్యతపో మహర్షి ఆయన్ని పట్టించుకోలేదు. బ్రహ్మదేవుడు దానికి కోపించలేదు. పైగా ఆ మహర్షి సమాధిలో నుంచి లేచేదాకా అక్కడే ఉండి ఆ మహర్షితో కొంతసేపు బ్రహ్మ విద్యా గోష్ఠులు చేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి బ్రహ్మదేవుడికి ఆ మహర్షికి స్నేహం కుదిరింది. బ్రహ్మదేవుడు అప్పుడప్పుడు ఆయన చూడటానికి వస్తూ ఉండేవాడు. ఆయన వచ్చే సమయానికి సమాధిలో లేకుండా ఉంటే సత్యతపో మహర్షి గారు ఆయనకు స్వాగతం పలికి బ్రహ్మ విద్యా గోష్ఠులు చేస్తూ ఉండేవారు. ఆయన సమాధిలో ఉంటే బ్రహ్మదేవుడే ఆయన లేచే వరకు పడిగాపులు కాస్తూ ఉండేవారు. ఇలా చాలా కాలం గడిచింది. సత్యతపో మహర్షి గారికి వయస్సు మరీ మళ్ళకపోయినా తపస్సు వల్ల ఎండి ఎముకల పోగులాగా మారాడు. ఆ దశలో దేవేంద్రుల వారి దృష్టి ఆయన మీద పడింది. ఉగ్రమైన తపస్సులు చేసేవారికి ఆ తపస్సులు చేసే యోగ్యత ఉందో లేదో పరీక్షించవలసిన బాధ్యత ఆయనకు ఉంది. అదీకాక అప్పటికి స్వర్గలోకంలో అప్సరసులుగా జీవిస్తూ ఆయన దగ్గర సేవలు చేస్తూ ఉన్న మా ఇద్దరి మీద దేవేంద్రుల వారికి విశేషమైన అనుగ్రహం ఉండేది. అందువల్ల ఒక రోజున ఆయన మా ఇద్దరిని విడిగా పిలిచి, అందగత్తెలారా, మీరిద్దరూ వెళ్ళి ఏదో ఒక ఉపాయం చేసి ఆ సత్యతపో మహర్షి గారి తపస్సు చెడగొట్టి రండి అని మాకు ఆజ్ఞ ఇచ్చారు. అప్పటికి సౌందర్య గర్వంతో పొంగిపోతున్న మేము అదెంత పని అని ఎగిరి గంతులు వేసుకుంటూ చిన్న పాప క్షేత్రానికి వచ్చి సత్యతపో మహర్షి గారిని గుర్తుపట్టి ఆయన ఎదుట ఆటలు పాటలు మొదలైన శృంగార చేష్టలతో విర్రవీగిపోయాం. ఆ మహర్షి చాలాసేపు మమ్మల్ని పట్టించుకోలేదు. కానీ మాలో పంతం పెరిగిపోయి హద్దులు దాటి ఆయన మీద పడి అల్లరి చేయటంతో ఆయన క్రోధాన్ని ఆహ్వానించుకుని, మీరిద్దరూ గంగా తీరంలో కీకారణ్యంలో ఎవరికీ పనికిరాని రేగు చెట్లై పుట్టండి అని శపించాడు.
ఆ గాడ్రింపుతో మా గర్వం దిగి ఆయన పాదాల మీద పడి కన్నీళ్లు కారుస్తూ, మహర్షి, తమరు త్రికాలజ్ఞులు, మాది పరాధీన జీవితమని తమకు తెలియదా? ప్రభువుల భయం వల్ల తమ దగ్గరకు వచ్చామే గాని మేము స్వయంగా వచ్చామా? తప్పు చేయించిన వారిని వదిలేసి తెలివి తక్కువతనంతో తప్పు చేసిన వారిని దండించడం తమకు తగునా? తమరు దయాశీలురు కనుక అని పరిపరి విధాలుగా ప్రార్థించాం. ఆ మహర్షి నవ్వి, ఎవ్వరినీ దండించడము మా పని కాదు. మా నోటి వెంట వాక్కు వచ్చేసింది. అది మీ మంచి కోసమే అయి ఉంటుంది. వెళ్ళి చెట్లై పుట్టండి. భరతుడు అనే మహర్షి తానుగా మీ దగ్గరకు వచ్చి bhagavadgita చతుర్థాధ్యాయం ఉపదేశిస్తాడు. ఆ తర్వాత మీ ఆ తరువాత మీకు అంతా మంచే జరుగుతుంది అనేసి మళ్ళీ సమాధిలోకి వెళ్ళిపోయారు. మాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. దేవేంద్రుల వారిని తిట్టకుంటూ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాం. కానీ దేవేంద్రుల వారి కృప వల్లే ఈ శాపం వచ్చిందని మాకు అప్పట్లో తెలియదు. ఆ తర్వాత రేగి చెట్లై పుట్టాం. ఒక రోజున అనుకోకుండా మీరు అక్కడికి వచ్చారు. మీ అనుష్ఠాన సంకల్పంలో మీరు చెప్పుకోవటం వల్ల మీ పేరు భరతుడు అని మాకు తెలిసింది. అప్పుడు మేము మిమ్మల్ని పట్టించుకోలేదు. ఆనాడు మీ అనుష్ఠానం అంతా మౌనంగానే చేసుకున్నారు. కానీ bhagavadgita చతుర్థాధ్యాయ పారాయణ మాత్రం బిగ్గరగానే చేశారు. అది మీరు మాకు చేస్తున్న ఉపదేశము అని మాకు అప్పట్లో తెలియదు. ఆ మర్నాడు మీరు వెళ్ళిపోయారు. అదేం చిత్రమో, ఆ రోజు నుంచి మేము ఎండిపోవడం మొదలుపెట్టాం. ఈ కొత్త మానవుడు ఎవడో మనల్ని మనల్ని ముట్టుకున్నాడు, మనం ఎండిపోతున్నాం అంటూ అప్పట్లో మేము మిమ్మల్ని తిట్టుకున్నాం. కానీ పై జన్మలో మేము మానవ బాలికలుగా జన్మించాం. విచిత్రంగా మాకు పూర్వజన్మల జ్ఞానమంతా గుర్తుకొచ్చింది. దానివల్ల దేవేంద్రుల వారి ఆజ్ఞ, సత్యతపో మహర్షి గారి శాపము, భరత మహర్షి గారి స్పర్శ, ఇవన్నీ అనుగ్రహ పరంపరలే అని మాకు అర్థమైంది. మా పూర్వజన్మ స్మరణ శక్తి bhagavadgita చతుర్థాధ్యాయ ఉపదేశం పొందటం వల్ల వచ్చినదేనని కూడా అప్పుడు మాకు తెలిసింది. ఓ భరత మహర్షి, అప్పటి నుంచి రోజు మిమ్మల్ని గురువుగా స్మరించుకుంటూ చతుర్థాధ్యాయ నిత్య పారాయణ చేస్తూనే ఉన్నాం. ఇవాళ మీ దర్శనం కూడా లభించింది కనుక ఈ చతుర్థాధ్యాయ పారాయణ బలంతో ఈ జన్మలోనే మేము ముక్తి పొందగలము అని మాకు విశ్వాసం కలుగుతోంది. తమరు కూడా అలాగే ఆశీర్వదించండి అని ప్రార్థిస్తూ ఆ పిల్లలు కథ ముగించారు. ఈ వింత కథ విన్న భరత మహర్షి, ఆహా, ఈ చతుర్థాధ్యాయ మహిమ వల్ల వృక్షాలకే మోక్షం కలుగుతోంది, ఇక మానవులకు కలగకుండా ఉంటుందా అంటూ ఆ బాలికలిద్దరినీ ఆశీర్వదించారు. తర్వాత కాలక్రమంలో భరత మహర్షి బాలికాద్వయము కూడా జీవన్ముక్తులై తరించారు. పద్మపురాణ అంతర్గతమైన చతుర్థాధ్యాయ మహిమ సమాప్తం.